JEE advance ఫలితాల్లో రిషి విద్యార్థుల ప్రభంజనం. ఇటీవల ప్రకటించిన జేఈఈ అడ్వాన్స్ ఫలితాల్లో రిషి అకాడమీ విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమ ర్యాంకులు సాధించి ప్రభంజనం సృష్టించారు. సంస్థకు సంబంధించిన ఎనిమిది మంది విద్యార్థులు ఐఐటి జేఈఈలో జాతీయ స్థాయిలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచారు. రిషి విద్యార్థి జి దినేష్ ఆరు వందల తొంభై ఆరవ ర్యాంకుతో జాతీయ స్థాయిలో మెరిశారు. యువరాజ్ నాయక్ ఎనిమిది వందల ఐదవ ర్యాంకు, జె కరణ్ ఎనిమిది వందల డెబ్బై ఆరవ ర్యాంకు, జె జోయల్ కుమార్ పన్నెండు వందల యాభై ఒక్కవ ర్యాంకు, కౌశిక్ యాదవ్ నాలుగు వేల నాలుగు వందల అరవై ఒకటవ ర్యాంకు, సాయి ప్రతీక్ష ఏడు వేల తొమ్మిది వందల యాభైవ ర్యాంకు, కె వంశీ చంద్ర ఎనిమిది వేల రెండు వందల నాలుగవ ర్యాంకు, సాకేత్ సింగ్ పద్నాలుగు వేల ఏడు వందల నలభై ఒకటి సాధించారు. ఈ సందర్భంగా విద్యార్థులను రిషి అకాడమీ కరెస్పాండెంట్ చంద్రకళ వెంకట్, సంస్థ అడ్వైజర్ వెంకటయ్య ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వెంకటయ్య మాట్లాడుతూ రెండు వేల పదహారులో ఐఐటి నీట్ ర్యాంకుల సాధనే లక్ష్యంగా ప్రారంభించిన తొలినాళ్లలో పదుల సంఖ్యలో ఎంబీబీఎస్ ఐఐటీలలో సీట్లు సాధిస్తే ప్రస్తుతం ఆ సంఖ్య వంద దాటిందన్నారు. ఈ సంవత్సరం నూట అరవై ఐదు మంది విద్యార్థుల కంటే అధికంగానే ఎంబీబీఎస్ సీట్లు సాధించబోతున్నారని వెల్లడించారు. ఢిల్లీ ఎయిమ్స్ లాంటి ప్రతిష్టాత్మక సంస్థల్లో సీట్లు సాధించడమే లక్ష్యంగా తాము కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల dean Bhupal Reddy, principal Haribabu, coordinator Venkataramana, కళాశాల సిబ్బంది, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఉమ్మడి mahabubnagar ప్రజలందరికీ ఎలక్ట్రానిక్ మీడియా పరంగా నమస్సుమాంజలు. నిన్న ఎన్టీఏ ప్రకటించినటువంటి జేఈ అడ్వాన్స్ ఫలితాలను స్థానిక రిషి కళాశాలలో చెందినటువంటి విద్యార్థులు ఆల్ ఇండియా స్థాయిలో ఉత్తమమైనటువంటి ర్యాంకులు సాధించి ఐఐటిలలో సీట్లు సాధించబోతున్నారని సగర్వంగా తెలియజేస్తున్నారు. దీనిలో భాగంగా
మాట్లాడదు.
J Dinesh Dinesh six ninety six rank, Yuvaraj Naik eight nought five, J Karan eight nought five, Joel Kumar twelve fifty one, Kaushik Yadav fourteen sixty one, Sai Pratiksha seven thousand nine fifty, Vamshi Chandra eight thousand two nought four, Saket Singh O C విభాగంలో fourteen thousand seven forty nine. ఈ విధంగా పది మంది విద్యార్థులు ఈ అడ్వాన్స్ లో ఉత్తమమైన ర్యాంకులు సాధించి ఐఐటి ఐఐటిలో సీట్లు సాధించబోతున్నారని తెలియజేస్తున్నా. ఈ జేఈ అడ్వాన్స్తో పాటు జేఈ మెయిన్స్లో, ఎన్ఐటిలో కూడా మన కళాశాల విద్యార్థులు దాదాపు ముప్పై ఐదు నుంచి యాభై మంది విద్యార్థులు జేఈ మెయిన్స్లో మంచి ఫలితాలు సాధించి ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీలో కూడా సీట్లు సాధిస్తున్నారని, అదేవిధంగా మన స్టేట్ ఎంసెట్లో కూడా టాప్ ఫైవ్ కాలేజెస్లో మన విద్యార్థులు అత్యధిక మంది మంచి ర్యాంకులు సాధించడం ద్వారా మంచి సీట్లు సాధిస్తున్నారని, ఈ విధంగా టూ థౌజండ్ నుంచి మన రిషి కళాశాలలో అత్యుత్తమమైనటువంటి అధ్యాపకులను నియమించుకుని ఒక ప్రణాళికాబద్ధంగా మేము శిక్షణను ఇవ్వడం వల్ల స్థానికంగా చదివి కూడా కార్పొరేట్ కళాశాలను తీసుకునే రకంగా మన విద్యార్థులు ఆల్ ఇండియా స్థాయిలో జరిగేటువంటి ఐఐటిలో కూడా మంచి ఫలితాలు సాధిస్తున్నారని తెలియజేస్తూ, గత వారం కూడా మన కళాశాల విద్యార్థులు నూట అరవై ఐదు మందికి పైగా ఎంబీబీఎస్లో సీట్లు సాధించబోతున్నారని, మరి ఈ విధంగా నీట్ కానీ ఐఐటి, జేఈ మెయిన్స్లో మన రిషి కళాశాలలో ఉత్తమమైనటువంటి అధ్యాపక బృందం ఉండి ఫస్ట్ ఇయర్ నుంచే ఒక ప్రణాళికాబద్ధంగా ఈ నీట్ మరియు జేఈ మెయిన్స్, ఐఐటిలో శిక్షణ ఇవ్వడం వల్ల సాధారణ విద్యార్థులతో మనం అత్యుత్తమమైనటువంటి ఫలితాలని సాధిస్తున్నాం. దీనికి సహకరిస్తున్నటువంటి పోషకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాము. Thank you.
నా పేరు సాయి ప్రతీక్ష. నా J E E advance rank seven thousand nine fifty. నేను ఫస్ట్ శ్రీ చైతన్య మాదాపూర్ బ్రాంచ్లో జాయిన్ అయ్యింది. అక్కడ మా పేరెంట్స్తో ఫైట్ చేసి మరి నేను ఇక్కడ రిషి కాలేజ్లో జాయిన్ అవ్వాలని వచ్చిన. రిషి కాలేజ్లో జాయిన్ అయ్యి ఐఐటి సీట్ కొడతా అని చెప్పిన, కొట్టిన. అందరికీ అదే కోరుకుంటున్నా, మీరు పెద్ద పెద్ద కాలేజెస్కి వెళ్ళి ఎక్కువ ఎక్కువ ఫీజు కట్టాలని ఉంటే కట్టొచ్చు, సీట్ వస్తుందని గ్యారంటీ లేదు అక్కడ. ఇక్కడ తక్కువ ఫీజుతో మీకు మంచి ఎడ్యుకేషన్, మంచి ఫ్యాకల్టీ ఉంటుందని నేను చెప్తాను.
అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఏముంటుందమ్మా? మీరు అక్కడ చదివచ్చారు కదా.
ఫ్యాకల్టీ కమ్యూనికేట్ ఎక్కువ అవుతుంది స్టూడెంట్స్తో. ఏ డౌట్స్ ఉన్నా క్లియర్గా ఇక్కడ ఫ్యాకల్టీ క్లియర్గా స్టూడెంట్స్తో కమ్యూనికేట్ అయ్యి ఏ డౌట్స్ ఉన్నా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
ఇక్కడ
అక్కడ జేఎల్స్ అని టీచర్స్ ఎక్కువసేపు ఉండకపోవడం, స్ట్రెంత్ ఎక్కువ తీసుకోవడం అక్కడ ఉంది. ఇక్కడ మినిమం స్ట్రెంత్ ఎక్కువ మార్క్స్ వచ్చేటట్టు చూసేటట్టు ఉంది.
అంటే పర్సనల్ కేరింగ్ ఎలా ఉంటుంది?
Audio Jungle.